అందరికీ నమస్కారం. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా, అంటే బ్యాంక్ జాబ్స్ కోసమైనా, డిఎస్సి జాబ్స్ కోసమైనా, గ్రూప్ 2, గ్రూప్ 3 జాబ్స్ కోసమైనా జరిగే పరీక్షలలో ముఖ్యంగా ఇంగ్లీష్ భాషలో అపియర్ అయ్యేటువంటి వారికి ప్రిపోజిషన్స్ చాలా క్రిటికల్. చూడ్డానికి అవి చిన్నగా లవంగం మిరపకాయలా ఉంటాయి, కానీ అవి కొరికితే, వాటిని కొరికితే కారం నషాలాకి అంటుతుంది. అలా ప్రిపోజిషన్స్ చిన్నవే, in, on, at, off, out, చూడండి ఇలాంటివి, ఫార్, ఫ్రమ్, టు, చిన్నవే, చూడ్డానికి చిన్నవే, కానీ వీటిని ఉపయోగించడంలో వీటికి ఇంగ్లీష్లో ప్రత్యేకంగా రూల్స్, రెగ్యులేషన్స్ లేవు. అంటే సందర్భాన్ని బట్టి, అంటే మనము చెప్పబోయే విషయాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి కరెక్ట్ సూటబుల్ ప్రిపోజిషన్ ఎన్నుకోవాలి. ఇన్ the hospital అంటే ఏం తెలుసా? ఒక పేషెంట్గా హాస్పిటల్లో ఉన్నాను. అట్ the hospital అంటే హాస్పిటల్ దగ్గర ఒకరిని చూడ్డానికి వచ్చాను. నువ్వు పేషెంట్ కాదు అట్ the hospital అంటే. ఇన్ the hospital అంటే నువ్వు ఒక పేషెంట్. ఇన్ the jail అంటే నువ్వు జైల్లో ఉన్నావు, అంటే నిన్ను ఖైదు చేశారు. అట్ the jail అంటే జైలు దగ్గర ఎవరి కోసమో వెళ్ళావు దగ్గరికి. ఇలా ఉంటాయి ప్రిపోజిషన్స్. కాబట్టి in, on, at, in, on, at from time, in, on, at place refer చేయడానికి. సిటీ అయితే ఇన్ the city, చిన్న ప్రదేశం అయితే at, at Atmakur, at Hanamireddipalli. చూసారా? In Hyderabad, in Bengaluru, in Mumbai, in Chennai. విశాలమైన పెద్ద ప్రదేశానికి ఇన్ను వాడతాం, చిన్న లిమిటెడ్ ప్రదేశానికి అట్టు వాడతాం. అలాగే ఇన్ the box, ఏదైనా వస్తువు బాక్స్లో ఉంటే ఇన్ the box అంటాం, బాక్స్ పైన ఉంటే ఆన్ the box అంటాం, బాక్స్కు దగ్గర ఉంటే అట్ the box అంటాం. అట్టుతో వాచ్ టైం చెప్తాం, ఆన్తో డే అండ్ డేట్ చెప్తాం, on Monday, on Sunday, on 15th August. చూసారా?
అలాగే ఇన్ చెప్తే ఇయర్ లేదా మంత్ లేదా ఒక season, in summer season, in 2015, చూసారా, in July month, in August month. కాబట్టి ప్రిపోజిషన్స్ సందర్భోచితంగా ఉపయోగించాలి. కాబట్టి చాలా జాగ్రత్త సుమ. వీటిని మనము 5 రకాలుగా విభజించుకోవాలి. అంటే ఒకటి simple preposition, in, on, at, out, with, చూసారా. Double preposition, within, into, on to, చూసారా. కాబట్టి డబుల్ ప్రిపోజిషన్స్, రెండు చిన్న ప్రిపోజిషన్స్ కలిపితే డబుల్ అవుతుంది. On to, up to, into, within, without ఇలా. తరువాత కాంపౌండ్ ప్రిపోజిషన్స్. కాంపౌండ్ ప్రిపోజిషన్స్ వీటిని ఉపయోగించేటప్పుడు సందర్భాన్ని బట్టి క్రియతో ఎలా ఉపయోగించాలి, విశేషణంతో ఎలా ఉపయోగించాలి బాగా ఆలోచించి కాంపౌండ్ ప్రిపోజిషన్స్. అలాగే ఫ్రేజల్ ప్రిపోజిషన్స్. ఫ్రేజల్ అంటే in front of, at the side of, చూసారా. బిహైండ్, బిహైండ్ కాదు తప్పు, in the rear of. In the rear of అంటే బిహైండ్ అని. In search of, for the sake of, due to, because of, వీటిని ఫ్రేజల్ ప్రిపోజిషన్స్ అంటారు. నెక్స్ట్ ఐదవవి పార్టిసిపుల్ ప్రిపోజిషన్స్. పార్టిసిపుల్ అంటే ఏమి? ఇంగ్ ఫారంలో ఉండే వర్బుతో వాడితే. కాబట్టి పార్టిసిపుల్ అన్నప్పుడు ఇది ఎక్కువగా అఫీషియల్ రైటింగ్లో రిప్లై రాయేటప్పుడు, కరెస్పాండెన్స్ చేసేటప్పుడు వాడతాం. Referring to, owing to, regarding to, చూసారా. కాబట్టి ప్రిపోజిషన్స్ అనేవి సందర్భోచితంగా ఉపయోగించేటువంటి కీలకమైనటువంటి ప్రశ్నలు వస్తాయి. వీటిని చాలా జాగ్రత్తగా గమనించి స్కోరింగ్ పెంచుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. అలాగే మరొక వీడియోలో ఆర్టికల్స్ గురించి తెలుసుకుందాం. శుభం భూయాత్.